హాయ్ అందరికీ. ఈరోజు ఒక స్టైల్లో చేపల పులుసు చేస్తున్నానండి. ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అందులో ఇంగ్రీడియంట్ ఏంటి చూపిస్తా మీకు, చూడండి. ఇదిగోండి, ఇదే మామిడికాయ చేపల పులుసు. ఈ మామిడికాయ చేపల పులుసు ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. ఉల్లిపాయ కట్ చేశాను, వెల్లుల్లి అల్లం ముక్కలు కట్ చేసి పెట్టాను పక్కన. ఇవన్నీ మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి, పేస్ట్ చేసేసాను ఉల్లిపాయ. ఇప్పుడు చేప ముక్కలు ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగేసానండి. ఇందులోని కొద్దిగా పసుపు, అలాగే కర్రీ సరిపడా కారం కూడా వేసేసుకుందాం. అలాగే సాల్ట్ కూడా వేసేద్దాం. మొత్తం వీటన్నిటిని ముక్కలకు పట్టేలాగా పట్టించాలి. ఇవన్నీ పట్టించిన తర్వాత మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టాను. అందులో కర్రీ సరిపడా ఆయిల్ వేసేసాను. ఉల్లిపాయ పేస్ట్ కూడా అందులో వేసుకొని వేయించేసుకోవాలి. ఇవి వేగేటప్పుడే ఉల్లిపాయ వేగేటప్పుడే పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేసుకుందాం. ఇది మూత పెట్టి వేయించుకుందాం, తొందరగా వేగుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటుతుంది. ఉల్లిపాయ పేస్ట్ కదా. ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం ఇందులో. ఇవి వేసిన తర్వాత అటు ఇటు కదిపి పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు వేడి నీళ్ళు వేసి నానబెడుతున్నాను. వేడి నీళ్ళు వేయటం వల్ల చింతపండు తొందరగా నానుతుంది. ఈ చేప ముక్కల్ని పైకి కిందకి ఒకసారి కదుపుదాం. కారం సాల్ట్ అన్నీ బాగా పడతాయి. ఇందులోకే జీలకర్ర పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే ధనియాల పొడి కూడా ఒక స్పూను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి పైకి కింద కుదుపుదాం.
ఇందులో గరిటె పెడితే ముక్కలు ఇడిపోతాయి, అందుకని నేను ఇలా కుదుపుతున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం చింతపండు పులుసు తీసేసుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని వేసేసుకోవాలి. నేను చింతపండు కొంచెమే వేసానండి, ఎందుకంటే మనం మామిడికాయ కూడా వేస్తాం కదా, పులుపు ఎక్కువ అవుతుంది అందుకని. కర్రీ సరిపడా పులుసు తీసుకుని వేసేసుకుంటున్నాను. ఇలా ఒకసారి చుట్టూ కలుపుకోవాలి, గరిటె పెట్టకుండా. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఇలాగ మామిడికాయ కట్ చేసాను ముక్కలు. పులుసు మరిగేటప్పుడే ముక్కలు వేసేసుకుందాం. ఈ కాయ సగం పెచ్చే వేసానండి, పూర్తిగా వేస్తే ఎక్కువైపోద్ది. పులుసు మరుగుతుండగానే ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఆల్మోస్ట్ మరిగిపోయిందండి పులుసు. అంతే అండి, యమ్మీ టేస్టీ చేపల పులుసు రెడీ. మామిడికాయ చేపల పులుసు. ఇది మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.